సీనియారిటీ, సిన్సియారిటీ ఉన్నా సరే కొన్ని ఈక్వేషన్స్ అప్పుడప్పుడు పదవులకు అడ్డంకిగా మారుతూ ఉంటాయి. రాజకీయాల్లో ఇదంతా సర్వసాధారణమే. సరిగ్గా ఆ సమీకరణాలే కొందరు ఆశావాహుల ఆశలపై నీళ్లు చల్లాయిట. అమాత్య పదవి గ్యారంటీ అనుకుంటే తాజా ఎమ్మెల్సీ పదవుల భర్తీ అక్కడి నేతలకు మైనస్ గా మారిందిట. మరి సీనియర్లను డ్యామేజ్ చేసిన ఆ ఈక్వేషన్స్ ఏంటి? ఈ రాజకీయం ఎక్కడో ఏమిటో ఒకసారి చూసేద్దాం పదండి.
ఒకప్పుడంటే సీనియారిటీకే పెద్దపీట, ఇక సిన్సియర్ కూడా అయి ఉంటే ఆ క్వాలిఫికేషన్కే టాప్ ప్రయారిటీ. కానీ రాజకీయాల్లో సీనియారిటీ ఎంత ముఖ్యమో సామాజిక ఆర్థిక సమీకరణాలు కూడా అంతే ప్రభావితం చేస్తాయి. కొన్నిసార్లు క్యాస్ట్ ఈక్వేషన్స్తో జూనియర్లు జాక్పాట్ కొట్టేస్తారు. ఇంకొందరికి సీనియారిటీ అన్నా అవే ఈక్వేషన్స్ ఆశలకు కళ్ళెం వేస్తుంటాయి. సరిగా ఇలాంటి చేదు అనుభవమే నల్గొండ జిల్లా సీనియర్లకు ఎదురైంది. ఆ లిస్టులో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి rajgopalreddy టాప్లో ఉండగా దేవరకొండ, నకిరేకల్, తుంగతుర్తి ఎమ్మెల్యేలు కూడా చేరిపోయారట. సామాజిక సమీకరణాలు దీనికి కీలకం కాగా రాజగోపాల్ రెడ్డికి మాత్రం సామాజిక సమీకరణాలతో పాటు ఫ్యామిలీ ఈక్వేషన్స్ కూడా అమాత్య పదవికి బ్రేక్ వేసిందని టాక్. తెలంగాణలో తాజాగా అధికార పార్టీ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ పదవులను భర్తీ చేసింది. పెద్దల సభకు ఎన్నికైన నలుగురిలో ఒకరు vijayashanthi కాగా మిగతా ముగ్గురు ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన వారే. ఒకరు సీనియర్ నేత addanki dayakar, మరొకరు నల్గొండ డీసీసీ అధ్యక్షుడు shankar nayak. ఇక అంతకుముందు పొత్తులో భాగంగా సిపిఐకి ఇచ్చిన కమిట్మెంట్ మేరకు ఆ పార్టీ నేత నెల్లికంటి సత్యానికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చేసింది కాంగ్రెస్ అధిష్టానం. ట్విస్ట్ ఏంటంటే ఈ ముగ్గురిలో ఒకరు బీసీ కాగా మిగతా ఇద్దరు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవారు. పార్టీ నుంచి ప్రతిపక్షం నుంచి విమర్శలకు తావు లేకుండా సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకుని పదవులు భర్తీ చేశామనే భావనతో అధిష్టానం ఉండగా ఆశావహులకు మాత్రమే ఈ పరిణామంతో ఆవేదన మిగిలిందట. నల్గొండ సీనియర్ల ఆవేదనకు కారణమేంటంటే మాజీ మంత్రి కుందూరు janareddy అనుచరుడు shankar nayak ఎమ్మెల్సీ పదవి దక్కింది. అంతకుముందు మంత్రివర్గ విస్తరణలో దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ పేరును ప్రతిపాదించారట పెద్దాయన జానా. లంబాడా సామాజిక వర్గానికి చెందిన వారికి మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి బాలునాయక్ ఇవ్వడం ద్వారా ఆ సామాజిక వర్గానికి ప్రాధాన్యం ఇచ్చినట్టవుతుందని వాయిస్ వినిపించారట జానా. దీంతో పెద్దాయన ప్రతిపాదనని కాంగ్రెస్ అధిష్టానం పరిశీలనలోకి తీసుకుందని అప్పట్లో పార్టీలో జోరుగా చర్చ నడిచింది. తాజాగా అదే సామాజిక వర్గాన్ని నుంచి shankar nayak ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో ఇక బాలు నాయక్ను కేబినెట్లోకి తీసుకునేది అనుమానమే అంటున్నారు పార్టీ సీనియర్లు.
ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రులుగా కొనసాగుతున్నారు. ఇద్దరూ రెడ్డి సామాజిక వర్గ నేతలే కావడంతో క్యాస్ట్ ఈక్వేషన్స్ రాజగోపాల్ రెడ్డికి మైనస్గా మారింది. ఆయన తనకు మంత్రి పదవి ఖాయమన్న ధీమాతోనే ఉన్నారాయన. ప్రస్తుతం ఉమ్మడి జిల్లా నుంచి ఇద్దరు రెడ్డి సామాజిక వర్గ నేతలే ఉండడంతో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నేతను కేబినెట్లోకి తీసుకోవాలన్న ప్రతిపాదన కూడా ఉంది. ఆ క్రమంలోనే నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ పేర్లు తెరపైకొచ్చాయి. ఈ ప్రచారం నడుస్తుండగానే అదే ప్రాంతానికి చెందిన అద్దంకి దయాకర్ను ఎమ్మెల్సీ పదవి కొట్టేశారు. ఈ పరిణామంతో ఆశ నిరాశే అంటూ తెగ ఫీల్ అయిపోతున్నారట ఆ ఇద్దరు ఎస్సీ ఎమ్మెల్యేలు. ఎందుకంటే ముగ్గురు సేమ్ క్యాస్ట్ అయినప్పటికీ సీనియారిటీ బేస్ చేసుకుంటే addanki dayakar ముందుంటారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఎస్సీ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలంటే ఆ లిస్టులో addanki dayakar ఉంటారని సీనియర్లు భావిస్తున్నారు. మొత్తానికి ఎమ్మెల్సీ పదవుల భర్తీ హస్తం పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. కేబినెట్ విస్తరణపై అంచనాలను మార్చేస్తోంది. ఆశావహులను ఆందోళనలో పడేసింది. తాజా సమీకరణాలు మున్ముందు ఎలాంటి ప్రభావం చూపుతాయో తల పండిన సీనియర్లకు కూడా అంతు పట్టకుండా ఉంది.